నమస్కారం అండి కులరాజు నమస్కారం అండి రెండు నెలలు కష్టపడిన నాయకులు కార్యకర్తలు కూడా మంచి హుషారగా ఉన్నారు మీరు కూడా కొంచెం ఉత్సాహంతో కనపడుతున్నారు చాలా హుషారుగా ఉన్నారండి మీరు కూడా కొంచెం అలసట మర్చిపోయి హుషారుగా కనపడుతున్నారు మరి మరి ఈ నేపథ్యంగా చెప్తారా ఖచ్చితంగా ఎందుకంటే మాకు దాదాపు టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఈ ప్రభుత్వం మీద ప్రజలకు విశ్వాసం కోల్పోయారు అది స్పష్టంగా మాకు కనబడుతూ వస్తూ ఉంది అలాగే మేము కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి రాజకీయాలు ముఖ్యంగా మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో మరి మంత్రిగా పనిచేసినటువంటి పేరు నాని గారు వాళ్ళ కుమారుడు ఇక్కడ చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం ఎత్తి చూపించడం ప్రతి ఒక్క కార్యకర్త ఐదు సంవత్సరాలుగా ఒక్కళ్ళు కూడా పార్టీ నుంచి బయటికి వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా వెళ్ళకుండా వాళ్ళందరూ కూడా నిలబడ్డారు నాకు అండగా నిలబడ్డారు నా మీద ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా అనుక్షణం నన్ను కాపాడుకుంటూ వచ్చారు అదేవిధంగా ఎలక్షన్స్ మూమెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా చాలా ఉత్సాహంగా ఎప్పుడు చిన్న మెసేజ్ పెట్టినా ఇమీడియట్గా వందల మంది రావడం కలిసిపోవడం పోరాటం పోరాడటం జరిగింది ఆ ఉత్సాహం ఎన్నికల ప్రచారంలో కూడా ప్రజ పబ్లిక్ మమ్మల్ని చూసినటువంటి రెస్పాన్స్ ఇవంతా కూడా ప్రజల్లో ఒక నమ్మకం వచ్చింది అనేది మా కార్యకర్తల నాయకుల్లో ఒక హుషారు వచ్చింది మమ్మల్ని ముందుకు నడిపించారు చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి పబ్లిక్ కూడా చాలా హుషారుగా వచ్చి ఓట్లు వేసారు పర్సంటేజ్ కూడా చాలా ఊహించిన దానికన్నా ఎక్కువ పర్సంటేజ్ పోల్ అయింది మచిల్పట్నం చరిత్రలో ఫస్ట్ టైం ఇంత పోల్ అవడం ఇది కార్యకర్తలు నైట్ మిడ్ నైట్ రెండు రెండు గంటలైనా కూడా మరి పోలింగ్ బూత్లు వదలకుండా ఆ బాక్స్లన్నీ కూడా మళ్ళీ తీసుకెళ్ళి ఏదైతే స్ట్రాంగ్ రూమ్లో పెట్టేద వరకు దాదాపు ఉదయం తెల్లారిపోయింది తొమ్మిది గంటల వరకు కూడా మరి స్ట్రాంగ్ రూమ్ దగ్గర మరి అవన్నీ కూడా సీల్ అయ్యే వరకు ఉండి అనుక్షణం కన్నా కూడా కాపులాగా వస్తూనే ఉన్నాను ఇప్పటివరకు కూడా అవునండి గత ఎన్నికల కన్నా భారీగా పోలింగ్ జరిగింది ఇలా పోలింగ్ పెరగటాన్ని మీరు ఎలా భావిస్తారు ఎందుకంటే ప్రజలు కోరుకున్నారు ఎరాచక ప్రభుత్వం పోవాలని చెప్పి పబ్లిక్ కోరుకున్నారు కాబట్టి పెద్ద ఎత్తున విదేశాల నుంచి కూడా వచ్చారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని విదేశాల నుంచి వచ్చి మోటివేట్ చేసి కొంతమంది అక్కడి నుంచి ఫోన్లు చేసి ఫ్యామిలీ మెంబర్స్ని మోటివేట్ చేసి బంధువులు మోటివేట్ చేసి చాలామంది ఓటు హక్కు వినియోగించుకుంటే వందల మంది వేల మంది బస్సులు సొంత ఖర్చులు పెట్టుకుని సొంత బస్సులు పెట్టుకుని సొంత కారులు వేసుకుని కొన్ని రాలేని వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ అడగమే అడిగి ఈ రకంగా వాళ్ళందరూ కూడా వేల మంది ఇక్కడ రావడం జరిగింది దానివల్ల ప్లస్ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి పేరునాని గారి మీద ఉన్నటువంటి వ్యతిరేక వర్గాల వ్యతిరేక వ్యతిరేక వ్యక్తులు వాళ్ళు చేసినటువంటి అరాచకాలు కుటుంబాలు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి వారు తీరు నిలబడ్డారు ఐదు ఆరు గంటలు ఎందుకంటే ఈవీఎం మిషన్స్ చాలా స్లోగా నడిచినాయి అయినా కూడా ఆడవాళ్ళు కూడా చెమటలు కారిపోతున్నాయి అక్కడంతా కూడా సఫికేషన్ లోపలంతా కూడా ఉక్క ఉంది చిన్న చిన్న గదులు అయినా కూడా వందల మంది అట్లా నిలబడ్డారంటే మరి ప్రజలు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి ఒక కసితో వచ్చి ఓటు చేశారని భావిస్తాం అయితే ఓటమి భయంతోనే టీడీపీ నాయకులపై వైసీపీ ఓడిపోయారు ఆ ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత ఇవన్నీ చూసే పేనాని గారు కుమారుడు కొంతమందిని గంజాయి బ్యాచ్లు తయారు చేశారు ఆ గంజాయి బ్యాచ్లన్నీ కూడా అటాక్ చేయటం భయపెట్టాలంటే భయభ్రాంతులు గురి చేసి ఎవరు బయటికి రాకుండా చేయాలని మొదటి నుంచి వాళ్ళ ప్రయత్నం అదే దానిలో భాగంగానే దాడులు చేపిస్తాం కొంతమంది అక్రమ కేసులు పెట్టించడం ఇలాంటి కార్యక్రమాలు దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి ఎక్కువ చేశారు ఎలక్షన్స్ వచ్చాక కూడా దాదాపు చాలా ఐదు పది మంది మీద దాడులు చేయించారు ప్రచారం కూడా దాడులు చేయించారు ఏంటంటే వాళ్ళకి లోపల నుంచి ఒక రకమైనటువంటి దుబ్బ స్టార్ట్ అయిపోయింది అలాగే పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా జరిగినటువంటి సంఘటనలు కూడా చూస్తే రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు మా వాళ్ళు ఎక్కడ కూడా ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి అక్కడ గొడవలకి సృష్టించడానికి ప్రయత్నించాలి కానీ కవ్వింపు చర్యలు ఒకళ్ళిద్దరి మీద మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తారు పెద్ద మనుషుల మీద కూడా హ్యాండ్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు అయినా కూడా తగ్గి వద్దు చివరికి నేను పోలింగ్ బూత్లో యాక్చువల్గా సిక్స్ ఓ క్లాక్కి పోలింగ్ క్లోజ్ అయిపోతే ఆ పోలింగ్ స్టేషన్లో బయట బయట వాళ్ళని ఎంటర్ కాను యాజ్ ఏ క్యాండిడేట్గా నాకు ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉంది యాజ్ రూల్ ఉంది దాన్ని కూడా నన్ను నిలనకుండా అక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాళ్ళు అడ్డగించే కార్యక్రమం చేయటం సాక్షాత్ పీఓ వచ్చారు పోలింగ్ ఆఫీసర్ బయటకు వచ్చి ఆయనకు పర్మిషన్ ఉంది మీరెవరో ఆపడాకని చెప్పి ఆవిడ చెప్పినా కూడా చేస్తూ ఉంటే పోలింగ్ డిస్టర్బ్ కాకూడదని చెప్పి నేను కూడా ఒకటి వెనకేసి జరగను అని చెప్పి నేను అక్కడ సర్దుబాటు చేయడం జరిగింది గొడవలు చేయటానికి మేము వాళ్ళు ఎప్పుడు కూడా వద్దని చెప్పి చెప్తాను అన్న ఇప్పటికి కూడా పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఈరోజు కూడా వెళ్ళి కత్తులు పట్టుకుని రాడ్లు పట్టుకుని కర్రలు పట్టుకుని రెండరా చూసుకుందామని చెప్పి ఏన్ని రోడిజం మరొక ఫ్యాక్షన్ కడపలాగే కడపలాగా చేయాలనుకుంటున్నారు పేరు దానికే నాకు అర్థం చేయలేదు అయితే ఆయన ఆయన వీడియో కూడా ఈ ఈరోజు ఒక వీడియో ఎవరు వచ్చినా కొట్టేయండి తర్వాత నేను చూసుకున్నా అని చెప్పి చెప్తా అన్నాడంటే ఒక పెద్ద మనిషి ఒక మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి రెండు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి ఏంటి అరాచకం ఏంటి దుర్మార్గం తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకుంటారు ఖచ్చితంగా చేస్తారు అయితే టీడీపీ నాయకులపై మా మీద దాడి చేస్తున్నారు వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు కదా దాని మీద మీరేమంటారు ఎక్కడ చేసాం ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు మా వాళ్ళే దాడులు చేసిన మీ వ్యక్తులే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు పెడతాం మీరు వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మీ కుట్టని చూసుకుంటారని చెప్పి మాట్లాడతాం కేసులు పెడతాం అక్రమ కేసులు పెట్టాలని ప్రయత్నం చేయటం ఇవాడు ఇవన్నీ కూడా కొంతమందిని తాగిస్తూ ఉన్నారు మద్యం తాగించి వాళ్ళని వెళ్ళి ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి వాళ్ళు ఏంటంటే ఓడిపోతున్నామనే దీంతో ఆ బాధతో ఆ ముందు తాగేసి పిచ్చి పిచ్చి ప్రలాపనలు చేస్తూ వాళ్ళు కావాలని చేస్తా ఉన్నాం గతంలో మీ మీద కూడా ఒక హత్య కేసు పెట్టారు ఇప్పుడు కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఎదురు దాడులు చేస్తూ ఎదురు కేసులు బాయిస్తారు అయితే బందర్లో ఇలాంటి సంస్కృతి ఎప్పుడు ఎన్నికల ముందరే ఇలాంటి లేవు ఎప్పుడు ఎప్పుడు బందరు చరిత్రలో ఇలాంటి సంస్కృతి ఎప్పుడు లేదు దాడులు పెట్టడం దాడులు చేయించడం కేసులు పెట్టించడం అక్రమ కేసులు పెట్టించడం నా మీద హత్య కేసు పెట్టారు నేను భయపడి ఇంటికి కూర్చుండాలనుకున్నారు ఇవాళ ప్రజల కోసం బయటకు వచ్చాము ఇవాళ నువ్వు ఎన్ని అక్కడ దాదాపు ఇరవై ఐదు ఇరవై నాలుగు కేసులు పెట్టించారు నా మీద పెట్టించినా మేము భయపడలేదు ఏమవుతుంది నేను తప్పు చేస్తే భయపడాలి నేను తప్పు చేయలేదు కాబట్టి ప్రజల కోసం పనిచేస్తాను కాబట్టి ప్రజల కోసం నేను ఎన్ని కేసులు లేనకాడలేదు అలాగే మా కార్యకర్తల నాయకులు కూడా ఎవరు వెనకాలి ఒక్కళ్ళు కూడా వెనకాలి వాళ్ళు ఎంత బెదిరించినా ఎంత ప్రలోభాలు పెట్టినా లక్షల రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళ ముందు పెట్టినా ఎవ్వరు కూడా వాటికి తలొకలేదు ఇవాళ ప్రజలు అవిష్టం మేరకు ఇవాళ మా కార్యకర్తల నాయకులు కూడా పనిచేయాలని కసిగా పనిచేశారు అభివృద్ధిలో మేము చూపించాము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మళ్ళీ బందరికీ మనం ఏదో చేయగలం అనే దీంతో మరి గారు కూడా మనం సపోర్ట్ చేయడం ఇవన్నీ కూడా బాగా మాకు కలిసి వచ్చినాయి ఇవాళ వాళ్ళు చేసే అన్నీ కూడా తప్పకుండా రేపు వాళ్ళు మూల్యం చేసుకుంటాం మొత్తం అయితే నారా లోకేష్ గారు రెడ్ ఎయిరి అంటున్నారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలకు ఇలా దాడులు జరిగినటువంటి సందర్భాల్లో మరి ఏ విధమైనటువంటి భరోసా ఇస్తారు మిమ్మల్ని మా కార్యకర్తలని నాయకుల్ని మేము కాపాడుకుంటాం దాంట్లో ఎటువంటిది లేదు వాళ్ళకి రక్షణగా ఉంటాం పోలీసులు ఉన్నారు మాకు నమ్మకం ఉంది చట్టం మీద మాకు నమ్మకం ఉంది ఇప్పటికైనా ఎందుకంటే గతంలో నాకు చెప్పాను స్టార్టింగ్లోనే పోలీసులు కానీ పూర్తి స్థాయిలో స్ట్రిక్ట్గా వ్యవహరించుంటే ఈ సంఘటన జరిగి ఉండే కాదు పోలీసులు కొద్దిగా నిల్లిప్తుందిగా ఆ రోజున పేర్నాని గారు ఒత్తిడి వల్ల కానీ ఏదైనా కానీ పోలీసులు వాళ్ళు కేసులు పెట్టకుండా వాళ్ళు తప్పుకోవడం జరిగింది కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు కఠినమైనటువంటి కేసులు పెట్టిస్తాం పోలీస్ అధికారులు చట్టం ఉంది చట్టాన్ని ఎవరు తప్పించుకోలేరు ఎవరైతే అధికారులు ఆ రోజు వాళ్ళకి తోతులుగా వ్యవహరించారో వాళ్ళని కూడా వదిలిపెట్టే సమస్య లేదు వాళ్ళని కూడా చట్ట ప్రకారం తీసుకొచ్చేది బోన్లో నిలబెడతాం తప్ప ఎవరిని వదిలే సమస్య లేదు అలాగే మేము రేపు చెప్తాము దాడికి ప్రతి దాడులు మేము చేయం వాళ్ళు సిగ్గుపడి అవమానపడే విధంగా మేము ఏం చేయాలో అభివృద్ధి చేసి చూపిస్తాం బందర్లో ఒక కొత్త చరిత్ర సృష్టిస్తాం వాళ్ళకిలాగా దాడులు తీర్చుకోవడం రౌడీజన్ పెంచడం గంజాయిని పెంచడం ఇలా కాదు ఒక ఆదర్శవంతమైనటువంటి వాతావరణాన్ని బందర్లు తయారు చేస్తారు మిమ్మల్ని సెవెన్ మంది కమిటీలు వేశారు కదా గవర్నర్ కలవబోతున్నారండి సెవెన్ మంది కమిటీలు మిమ్మల్ని వేసారు అదే ఐదు గంటలకి గవర్నమెంట్గా గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఉంది ఎందుకంటే పల్నాడులో జరుగుతున్నటువంటి దాడులు కేసు అక్కడ జరుగుతున్నటువంటి దహనకాండ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు స్వయంగా మరి ఎక్కి వాళ్ళు చేస్తున్నట్టు దాని మీద మరి మా వాళ్ళు కూడా మరి అక్కడ రియాక్ట్ అవుతున్నారు దాని గురించి ఎలా ఉంది ఏంటనే దానికోసం ఒక కమిటీ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేస్తూ ఉంటే మరి ఆపుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళ మీద కేసులు కడుతున్నారు వైసీపీ వాళ్ళు కాబట్టి దాని మీద ఈరోజు గవర్నర్ నేను కలవబోతున్నాం ఇక్కడే కాదు పల్నాడు ఒకటే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాలు జరుగుతున్నాయి దాంతోపాటు మరి అక్కడ శాంతి భద్రతలో భంగం కల్పించకుండా చేయాల్సిన కార్యక్రమాలు కూడా మా నాయకులకి రక్షణగా ఉండాల్సిన కార్యక్రమాలు మీద కూడా మరి ఆ పన్నాడు పర్యటన కూడా గురించి కూడా డిస్కషన్ చేస్తారు అంటే పోలింగ్ సరళి చూశారు గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పటికి ఓటర్ల తీరు యువత అయితేనే మరి దాని మీద లెక్కల మీద లెక్కలు వేస్తారు దీన్ని మీరు ఎలా కౌంట్ చేస్తారు ఖచ్చితంగా అప్పుడు ఓటు హక్కు ప్రతి ఒక్కరు కూడా యూత్ కొత్త ఓటర్స్ అయితే వచ్చి నిలబడి చేస్తారు నాకు ఈరోజు కొంతమంది కలిసారు వాళ్ళు ఫస్ట్ టైం ఓటు హక్కు వెళ్ళి మా దాదాపు ఫార్టీ ఇయర్స్ ఎంతో ఉంది ఏజ్ వాళ్ళకి అయినా ఇన్నిసార్లు వాళ్ళు పోల్ చేయ పో ఎలక్షన్స్ వచ్చినా కూడా ఈసారి ఫస్ట్ టైం వచ్చి ఓటేస్తారు వాళ్ళు కూడా ఓటు హక్కు వాళ్ళకి వచ్చున్నా అంటే అంత కసిగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలి మన ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించాలి అనేది ప్రతి ఒక్కరిలో ఉంది దానికోసం ఇంత పెద్ద ఎత్తున పర్సంటేజ్ పో పోలింగ్ అయింది న్యూ ఓటర్స్ కూడా ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు న్యూ ఓటర్స్ కూడా బారులు తీరు ఆడపిల్లలు కూడా రోడ్డు మీద మా భవిష్యత్తు మా ఉద్యోగాలు మా భవిష్యత్తు అనేది వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇదంతా కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకం జగన్ మీద వ్యతిరేకం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం అయితే ఉమ్మడి కూటమి కలిసి పోటీ చేయడం వల్ల ఆశించినటువంటి మేరకు మీరు తేలిక సునాయాసంగా విజయం సాధిస్తుంది ప్రజల్లో కూడా పూర్తి స్థాయి వ్యతిరేకం ఉంది తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే కోరుకున్నారో ప్రభుత్వం వ్యతిరేక ఓటు చేరకూడదని ఫస్ట్ నుంచి ఆయన ఏదైతే చెప్తా ఉన్నారు ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం జనసేన సపరేట్గా పోటీ చేసిన ప్రభుత్వం వ్యతిరేక ఓటు మరి పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో కానీ చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో కానీ అట్లా డై డివేట్ అవుతుందనే ఉద్దేశంతో ఆయన ఫస్ట్ నుంచి ఏదైతే చెప్పారో ఇవాళ కంబైన్గా కూటమిగా ఏర్పడుతున్నది బీజేపీ కూడా కలవడం అనేది ఒక నమ్మకం విశ్వాసం యువతలో వచ్చింది అలాగే పెద్దల్లో వచ్చింది రాష్ట్రం డెవలప్ అవుద్దనే ఒక ఆశ కలుగుతుంది చికిరిస్తూ ఉంది మరి దానికోసమే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వచ్చే వాళ్ళు ఓటు హక్కులు వేర్చుకున్నారు అయితే ఎన్నికల సమయంలో మీరు వాగ్దానాలు చాలా చేశారు ప్రత్యేకించి బందర్ పోర్ట్ లాంటివి వీటిని ఎలా నెరవేర్చబోతారు మీరు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈసారి మాకు వేరే పని లేదు దాదాపు అన్ని కూడా డ్రైనేజ్ పని ఒక పెండింగ్ ఉంది వాటర్ వర్క్ చేసాం రోరల్ వాటర్ స్కీమ్ ఒకటి ఉంది అంతా కూడా ప్రతి ఇంటికి మంచిన పంపవాలి ఒకటి పోర్ట్ ఏదైతే వాళ్ళు వాళ్ళు స్టార్ట్ చేసామని చెప్తున్నారో దాన్ని ఇమీడియట్గా పరుగులు పెట్టించి దాన్ని వాళ్ళే కేవలం నాలుగు భర్తలకే పరిమితం చేశారు అది కూడా నాసిరకం పనులు చేస్తున్నారు ఇమీడియట్గా దాని మీద ఒక కమిటీ వేసి కాంట్రాక్టర్తో కూడా మరి డిస్కషన్ చేసుకుని రేపు పొద్దున్న దాన్ని పూర్తి స్థాయిలో ఈస్ట్ కోస్ట్లోనే ఒక బెస్ట్ పోర్టు కింద దీన్ని తయారు చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు సదుపాయాలు చేసుకోవడం ఫైనాన్షియల్ సపోర్ట్ చేసుకోవడం ఎట్లాగే ఎంపీ గారు కూడా బాలసౌర్ గారు కూడా దాని మీద అవగాహన ఉంది కాబట్టి వారి సపోర్ట్ కూడా తీసుకుంటాం మరి రాబోయే కాలంలో ఒక బెస్ట్ పోర్ట్ని బచిలీపట్నంలో రాబోయే అతి తొందరలోనే రెండు మూడు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాలు లోపే చేయాలని ఒక ఖచ్చితంగా ఒక టార్గెట్ పెట్టుకున్నాం టూ ఇయర్స్లో చేస్తాము అంటే పూర్తి స్థాయిలో అంటే స్టార్టింగ్ రన్నింగ్ వచ్చేటప్పటికి ఇమీడియట్గా రన్నింగ్ చేస్తాము కానీ పూర్తి స్థాయిలో టూ ఇయర్స్లో నూటికి నూరు శాతం వందల పోర్టు పనులు పూర్తి చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం అయితే నిరుద్యోగ యువత జాబు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చాలామంది ఓనట్టుగా ఉన్నారు ఇక్కడ పోర్టు ఆధారిత అనుబంధ పరిశ్రమలు వాటి వల్ల నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు మీరు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు డెఫినెట్గా పోర్టు ఆధారిత పరిశ్రమలు డెఫినెట్గా వస్తాయి దాంతోపాటు కొన్ని కంపెనీలు మేము నాకు కూడా కొంత దీని మీద నేను అయితే ఫైవ్ ఇయర్స్గా నేను కూడా కొంత స్టడీ చేసుకున్నాను లాస్ట్ టైమే మేము పోర్టుని పట్టాల మీద ఎక్కించడానికి కొంత నేను ఎక్కువ టైం దాని మీద పెట్టడం వల్ల ఇప్పుడు దాన్ని ట్రాక్ చేయడానికి అన్ని విధాలు ఉన్నాయి రేపు ఆ కంపెనీ లేదు సిఎస్ఆర్ కింద కొంత కొన్ని కంపెనీస్ని మేము ఇక్కడ అడాప్ట్ చేసుకుని ఆ కంపెనీస్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్స్ అవన్నీ ఇస్తారు తద్వారా ఇక్కడ యూనిట్స్ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేపిస్తాం అట్లా చంద్ర చంద్రబాబు పీపీపీ అంటున్నారు కదా అది ఆయన ఆశయం మన మచిలీపట్నం నియోజకవర్గంలో ఏ విధంగా చంద్రబాబు ఎలా చేయదలు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ఇప్పుడు ఎందుకంటే బందర్లో నుంచి కొంతమంది విన్నవాడిని వాళ్ళని సపోర్ట్ తీసుకుంటాము గవర్నమెంట్ నుంచి మ్యాక్సిమం ఎలా చేయాలో చూస్తాము ముఖ్యంగా మనకి ఉన్నది గోల్డ్ కవరింగ్ ఉంది ఆక్వా ఉంది ఆక్వాలో కూడా మనం చేయగలిగినటువంటి పరిస్థితి ఉన్నది అదే ఓన్లీ సాఫ్ట్వేరే కాదు మనకు ఉన్న వాటిని కూడా మనం డెవలప్ చేసుకోవడానికి గోల్డ్ కవరింగ్ ఉంది దానిపై ఇన్నోవేటివ్గా మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి ఎందుకంటే ఇవాళ డిజైనింగ్ మొత్తం కూడా లేటెస్ట్ క్యాడ్ ఇవన్నీ వచ్చేసినాయి దాంతోపాటు ఇవాళ టెక్నాలజీ రాళ్ళు ఇచ్చడం ఇలాంటివన్నీ కూడా మన కొద్దిగా ట్రైనింగ్స్ ఇచ్చేదానికోసం పీపీపి దీని కింద కొన్ని సెంటర్స్ పెట్టించి ట్రైనింగ్స్ ఇప్పించడం అట్లా వాళ్ళ యూనిట్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు దాంతోపాటు సాఫ్ట్వేర్కి సంబంధించిన వాళ్ళకి కూడా ఇక్కడ కొన్ని సెంటర్స్ మనం ఏర్పాటు చేస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళందరూ కూడా వచ్చి ఆ సెంటర్స్లో వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు వర్క్ సెంటర్ కింద పెడతాం అట్లాగే ఆక్వాకి సంబంధించి కూడా మనం పీపీపీ ఇంట్లో మనం కొంత చేసి వాళ్ళకి వాళ్ళ లేటెస్ట్గా ఎందుకు వాళ్ళకి ఎలా చేస్తే వాళ్ళకి ఇంకా మనం మెరుగైనటువంటి దిగుబడి తీసుకురావచ్చు దాని సీడ్ కానీ ఫీడ్ కానీ లేకపోతే మార్కెటింగ్ కానీ ఇవన్నీ కూడా దాంట్లో ట్రైనింగ్స్ ఇస్తాం అయితే ఆరేళ్ల క్రితం మీరు శంకుస్థాపన చేసి సుందరమైన నగర్ దగ్గర నీటి సంధి ప్లాంట్ అలాంటివి అలా పోర్సులోకి రాలేదు అదేవిధంగా ఆరేళ్ల క్రితం రెవెన్యూ రెవెన్యూ కార్యాలయాలు ఆర్థిక కార్యాలయం తహసీల్దార్ కార్యాలయం అలాగే మున్సిపల్ ఆఫీస్ ఇలా ఇవా ఇలా పునాదుల్లోనే ఉండిపోయాయి ప్రజాదరణ దుర్వినియోగం వీటి మీద మీరు అధికారంలో వస్తే ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి ఇంకా దానికంటే మెరుగైన మా ఆర్డిో ఆఫీస్ కాబట్టి ఆ కలెక్టరేట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ఆర్డిో ఆఫీస్ ఆల్రెడీ ఫౌండేషన్ లేసింది ఆర్డి ఆఫీస్ కంప్లీట్ చేస్తాం మున్సిపల్ ఆఫీస్ను కూడా ఇంకా అత్యంత ఆధునికంగా తయారు చేయడానికి తప్పకుండా ప్లాన్ చేస్తాం ఎందుకంటే వాళ్ళు వేస్ట్ చేశారు అనవసరంగా మెటీరియల్ ఎంత దింపాము ఫౌండేషన్ లేపాము అవన్నీ కూడా చెక్ చేసుకుని కంప్లీట్ చేస్తాం జూన్ నాలుగున ఫలితాలు వెలపడబోతున్నాయి మరి ఇప్పటిదాకా మరి స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో గడపల ఐదేళ్ళు కానీ రెండు రెండు రెండున్నర నెలలు రెండలో ఒకటి మరి ఈ నాలుగు దాకా మీరు స్నేహితులతో కుటుంబ సభ్యులతో ఇంకా అంకెలు అట్లా వేసుకుంటూ లెక్కలు వేసుకుంటూ ఎలా గడపపోతున్నారు జూన్ నాలుగు దాకా జూన్ నాలుగు దాకా పబ్లిక్ ప్రజలతోనే ఉంటాము ఉదయం నుంచి కొన్ని ఫంక్షన్స్ కొంతమంది పలకరింపులు ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాము ఈ అంతా కూడా ఇంకా ప్రజలతోనే ఉండడం అలవాటు అయిపోయింది వాళ్ళ మధ్యనే గడుపుతాం పార్టీ కార్యక్రమాలు ఇస్తే పార్టీ కార్యక్రమాలతో ఇప్పుడు పల్నాడు ప్రోగ్రామ్ ఇచ్చారు పల్నాడు వెళ్ళాలి వాళ్ళతో రెండు మూడు రోజులు అక్కడ వాళ్ళతో స్పెండ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అంటే నార్మల్ స్టేజ్కి వరకు అక్కడ వాళ్ళతో ఉంటాం అట్లాగే కొంతమంది మాకు సపోర్ట్ చేయడానికి వర్క్ చేసిన వాళ్ళు వచ్చి ఉన్నారు వాళ్ళని కూడా ఎట్టుగుదలాగా చేసుకుని వాళ్ళందరూ కూడా అభినందించుకోవడం అట్లాగే కార్యకర్తలు నాయకులు కష్టపడిన వాళ్ళన్నీ కూడా పలకరించడం కొంతమంది వాళ్ళే నిన్నటి నుంచి అయితే బార్లు తీరా వచ్చే ఉంటాం నేను అందరూ చూస్తాను అన్నది వాళ్ళ దాన్ని కూడా విష్ చేసుకుంటే వెళ్ళడం మా బాధ్యత చేస్తాం మళ్ళీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తరగండి నమస్తే నమస్తే థ్యాంక్ యూ అండి